ప్రజావాణిలో స్వీకరించిన ఫిర్యాదులకు శాశ్వత పరిష్కారం చూపించాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రతి ఫిర్యాదును అధికారులు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ప్రజావాణి ఫిర్యాదులను పరిష్కరించాలని చెప్పారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా నార్కట్పల్లిలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి హాజరై ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ప్రతి ఫిర్యాదుకు రసీదు ఇవ్వాలని, ప్రజావాణికి సంబంధిత అధికారులు అందరూ తప్పనిసరిగా హాజరు కావాలని అన్నారు. స్వీకరించిన ఫిర్యాదులన్నింటికీ ప్రజావాణి ఐడి నెంబర్ను కేటాయించాలని, అంతేకాక మండల స్థాయిలో పరిష్కారం కాని వాటిని జిల్లా స్థాయిలో పరిష్కారం అయ్యేలా ఉంటే పదిహేను రోజుల తర్వాత జిల్లా స్థాయిలో సమర్పించే విధంగా తెలియజేయాలని, మండల స్థాయిలో రెవెన్యూ, భూములు, ప్రజాపాలన తదితర అంశాలకు సంబంధించిన ఫిర్యాదులు సమర్పించాలని, జిల్లా స్థాయిలో మాత్రం విద్య, వైద్యం, అత్యవసర అంశాలకు సంబంధించినవి, అలాగే మండల స్థాయిలో ఫిర్యాదు సమర్పించి పదిహేను రోజులైనా పరిష్కారం కాని వాటికి ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. ఈ ప్రజావాణి కార్యక్రమానికి జిల్లా కలెక్టర్తో పాటు మండల ప్రత్యేక అధికారి, ఎంపీడీఓ, తహసీల్దార్, మండల స్థాయి అధికారులు తదితరులు హాజరయ్యారు.